పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. నేటి సువిశేషము మార్కు సువార్త 7వ అధ్యాయము 1 నుంచి 13 వచనముల వరకు మనం చూస్తున్నాము. నేటి సువిశేషంలో యేసు ప్రభుకు ఒక చిన్న సమస్య వచ్చింది. అదేమిటంటే, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసు ప్రభు యొక్క శిష్యులు చేతులు కడుక్కోకుండా, శుభ్రము చేసుకోకుండా భోజనం చేయటం ఏమిటని ప్రశ్నించారు. కానీ యేసు ప్రభు వారి యొక్క హృదయమును ఎరిగి వారికి ఒక చక్కటి జవాబు చెబుతున్నాడు. దానికంటే ముందులుగా యేసు ప్రభు వారికి ఒక చక్కటి పేరు పెట్టాడు. అది ఏమిటంటే కపట భక్తులారా. కపట భక్తి అంటే ఏమిటంటే, మన హృదయము దేవునికి దూరముగా ఉంచి మనం బయటకు చేసే పనులన్నీ కూడాను దేవుణ్ణి స్తుతించుట, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క మార్గాలను ఆచరిస్తున్నట్లు నటించటము. పరిసయ్యులందరూ కూడాను, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారి ఆచారాలకు, అలవాట్లకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు, ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞలకు వారు ప్రాధాన్యతను ఇవ్వలేదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి మీ జీవితంలో కూడాను నా జీవితంలో కూడాను అదే విధంగా నడుచుకుంటున్నామా? మనం దేవునికి ప్రాధాన్యతనిస్తున్నామా? లేకుంటే మనం ఆచరించే అలవాట్లకు, లేకుంటే మనం ఆచరించే సాంప్రదాయాలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామా, ప్రాధాన్యత ఇస్తున్నామా అని ఒక్కసారి మనం మనల్ని ప్రశ్నించుకోవాలి. అంతేకాదండి, యేసు ప్రభు వాళ్ళకి ఒక విషయాన్ని గుర్తు చేశాడు. యెషయా ప్రవక్త ఈ యొక్క కపట భక్తుల గురించి ఈ కింది విధంగా తెలియజేశాడు. ఈ జనులు కేవలము నన్ను పెదవులతో పొగడెదురు, కానీ వారి హృదయములు నాకు దూరముగా ఉన్నవి. మరి మన జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో మనం దేవునికి దూరంగా ఉంటున్నామా, దగ్గరగా ఉంటున్నామని మనల్ని ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే అనేక సార్లు మనం కూడాను కపట భక్తుల వలె ప్రవర్తిస్తాము. మన ప్రవర్తన కపట భక్తులు, మనం పేరుకు మట్టికి క్రైస్తవులము. మనం చేస్తే అదంతా కూడాను క్రైస్తవులుగా ఉంటాము. ఆదివారం ప్రార్థనకు వెళతాము, భక్తితో బైబిల్ చదువుతాము, వాక్యాన్ని ఉంటాము, దేవుని యొక్క పాటలను పాడుతాము. కానీ ఇతరులకు సహాయం చేయాలంటే మన చేయ చిన్నదిగా ఉంటుంది. ఇతరుల యొక్క బాధలను ఆలకించాలంటే మనకు సమయం ఉండదు. దేవునితో సమయం గడపాలని అనుకున్నప్పుడు మనకి సమయం దొరకదు.
పార్టీకి వెళ్ళడానికి, పబ్బకు వెళ్ళడానికి, పండగలు చేసుకోవడానికి, చుట్టాలతో ఉండడానికి, ఇళ్లలో ముచ్చట్లు పెట్టుకోవడానికి సమయం దొరుకుతుంది. కానీ దేవునితో సమయం గడపడానికి నీకు టైం దొరకదు. దీనినే కపట భక్తులని అంటారు. ఇదే కపట ప్రవర్తన. అందుకే మనము మన పెదాలతో దేవుని యొక్క వాక్యాన్ని చదివితే కాదు, మన చెవులతో దేవుని యొక్క వాక్యాన్ని వింటే కాదు, కానీ దాన్ని మన హృదయంలో తీసుకున్నప్పుడు అది మనల్ని మారుస్తుంది. అప్పుడే మనము కపట భక్తులము కాము, కానీ దేవునిని అనుసరించు బిడ్డలుగా ఉంటాము.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకు ఎప్పుడూ కూడా స్వేచ్ఛను, విడుదలను ఇస్తుంది. నీవు అనుసరించే చిన్న చిన్న ఆచారాలు, కట్టుబాట్లు నిన్ను దేవుని నుంచి దూరం చేయకూడదు. నీవు దేవుని వాక్యాన్ని కేవలం పెదవులతో కాకుండా హృదయంలోనికి తీసుకోవాలి. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 12వ వచనంలో తెలియజేస్తుంది, దేవుని వాక్కు రెండంచుల ఖడ్గము కంటే పదునైనది అని, అన్నిటినీ చీల్చివేస్తుంది. నీ హృదయం పాపం చేత, పాపపు ఆలోచనల చేత రాయిగా మారిపోతే వాక్య ఖడ్గం దానిని చీల్చివేసి మాంసపు ముద్దగా చేసి దేవుని ప్రేమతో నింపుతుంది. ప్రభు ఈ చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.